మిర్రర్ ఇమేజ్ ప్రాబ్లమ్ను ఈజీగా చేయడం ఎలా చూడండి ఒకసారి. ఇక్కడ మనకి ఏం చేస్తాడంటే ఇట్లా ఒక పదం ఇచ్చేసి దీన్ని మిర్రర్లో చూసినప్పుడు మనకి ఎలాంటి ఆప్షన్స్లో ఉన్నదో చూపించమంటాడు. ఏమన్నాడు? సరి అయిన అద్దంలో ప్రతిబింబమును ఆప్షన్ల నుండి ఎంపిక చేయండి. Choose the correct mirror image from the given below. అంటే ఇక్కడ వైట్ డబ్ల్యూహెచ్ఐటిఈ అనే దాన్ని నేను అద్దంలో చూసినప్పుడు, మిర్రర్లో చూసినప్పుడు ఎలా ఉంటుంది అన్నాడు. అలా ఉన్నప్పుడు మీరు ఈజీగా ఏం చేయవలసిన, మీరు ఒక పేపర్ మీద వైట్ డబ్ల్యూహెచ్ఐటి వాడు ఎలా అయితే ఇచ్చాడో రాసి దాన్ని ఏం చేయవలసిన, జస్ట్ ఇలా తిప్పండి. ఇలా తిప్పితే మనకి ఇక్కడ నీడ కనబడతా ఉంటుంది. ఆ నీడే ఫస్ట్ ఏం రావాలి? ఈ రావాలి, రివర్స్లో రావాలి. సో అన్నిట్లో ఈ రివర్స్లో ఉంది. తర్వాత టీ యాజ్ it ఈజ్గా ఉండాలి, టీ సేమ్ అలాగే ఉండాలి. చూడండి, ఈ రావాలి, ఇట్లా ఈ రావాలి, తర్వాత టీ రావాలి, తర్వాత ఐ రావాలి, హెచ్ డబ్ల్యూ, ఈ ఏ మారు. చూడండి, ఈ ఒక్కటే రివర్స్ అవుతుంది, టీఐహెచ్డబ్ల్యూ అలాగే ఉంది. అంటే ఏమవుతుంది? ఈతో స్టార్ట్ అయ్యి వెనక నుంచి ఇలా వస్తుంది, ఈ టిఐహెచ్డబ్ల్యూ. చూడండి ఎక్కడ ఉందో, ఈటీ, ఇదిగోండి I H W. So option B అనమాట. So answer is option B. So ఈజీగా మిర్రర్ ప్రాబ్లమ్ను ఈజీగా చేసేయచ్చు. ఇలా ఉన్నదాన్ని యాజ్ it ఈజ్గా ఇలా తిప్పడమే, ఇంకా అంతకుమించి ఏం లేదు. సో ఇక్కడ మనకి నీడ కనబడతా ఉంటుంది, అది ఎక్కడైతే ఉన్నదో దాన్ని చూసుకోవాలి ఆన్సర్. ఓకేనా?